మనం ఇవాళ మహిళా మోర్చా స్టేట్ సెక్రటరీ విజయ్ గారితో విజయారెడ్డి గారితో ఉన్నాం. విజయారెడ్డి గారు నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో. ఇప్పుడు పీఎం ఎవరు అవుతున్నారు కొత్తగా? గత అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించింది, పది సంవత్సరాలు మన బీజేపీ పరిపాలించింది. ఏది ఇక్కడ గెలిచే ఛాన్స్ ఉందంటారు? ఎవరు ప్రధాని అయిపోతున్నది?
ఢిల్లీలో ఆల్రెడీ కన్ఫామ్ అయిపోయింది. మనం కొట్లాడుకునేది గల్లీలో మాత్రమే. ఆల్రెడీ ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోడీ గారని విశ్వాసంతో పనిచేస్తున్నాం, అది ఫిక్స్. ఇంకా దాంట్లో నమ్మకం కానీ ఆలోచన కానీ వేరే ఏది లేదు.
ఇప్పుడు మేడం, ఇప్పుడు మహిళలు ఎట్లుందండి స్పందన మొత్తం ఓవర్ ఓవరాల్ స్టేట్లో ఎట్లుంది?
మన స్టేట్కి వచ్చేసరికి మహిళల్లో చాలా మంచి స్పందన కనపడుతుంది. ఎందుకంటే ప్రధాని నరేంద్ర మోడీ గారు మహిళా పక్షపాతి. ప్రతి విషయంలో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కోసం నలభై సంవత్సరాల నుంచి కొట్లాడుతుంటే చాలా ఆ బిల్ అనేది రాజ్యసభ దాకా వచ్చి పార్లమెంటు దాకా వచ్చి ఆగిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ ఈరోజు మహిళా పక్షపాతి అని నిరూపించుకోవడం కోసం మహిళా బిల్లును పాస్ చేయడం జరిగింది. మహిళల ఆత్మగౌరవం కాపాడడం కోసం బాత్రూమ్స్ తీసుకురావడం జరిగింది. ఇంకా ఎన్నో జన్ధన్ ఖాతాలు అని చెప్పేసి మహిళల పేరు మీద తీసుకురావడం జరిగింది. మహిళల పక్షపాతి కావడం కోసం తను ఎన్నో స్కీములు మహిళలకి తీసుకురావడం జరుగుతుంది. ఇంక ఇంతకంటే మహిళలు సపోర్ట్ చేయడానికి ఇంకా ఏముంటుంది? ఖచ్చితంగా మహిళలందరూ నరేంద్ర మోడీ వైపే ఉన్నారు.
ఓకే అండి, ఇప్పుడు స్టేట్లో వచ్చి మన మొన్న రాహుల్ గాంధీ చెప్తూ యాభై శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నాడు, దానిపై మీ అభిప్రాయం? అటు మహిళలు టిల్ట్ అయ్యే ఛాన్స్ లేదంటారా?
అసలు ఎలా నమ్ముతాం? ఇప్పుడు యాభై శాతం రిజర్వేషన్, మీరు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడానికే స్వతంత్రం వచ్చిన కాడ నుంచి మీరు పార్టీ అధికారంలో ఉన్న వాళ్ళు ఈ రోజు వరకు థర్టీ త్రీ పర్సెంట్ ఇవ్వలేదు. ఇవాళ ఎట్లుందంటే మేమేదో ఎలక్షన్స్లో గెలవడం కోసం కళ్ళబొల్లి మాటలు చెప్తామంటున్నారు. అటువంటి కళ్ళబొల్లి మాటలు చెప్తే వినే రోజులు ఏనాడో చెల్లిపోయినాయి. ఇక్కడ ఓన్లీ ఇక్కడ జరిగేది బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం అంతే. అది ఢిల్లీలో ఫిక్స్ అయిపోయింది, గల్లీలో కొట్లాట అవుతుంది అంతే.
ఓకే, ఇప్పుడు మొత్తానికైతే ఇప్పుడు మనం ఖమ్మంలో ఉన్నాం. ఖమ్మంలో ఈసారి ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఇక్కడ ముగ్గురు మంత్రులు, ఇక్కడ మీకు ఆపోజిట్గా మీరు ఆపోజిట్గా మీ ఫైట్ ఏమో tandravinodrao గారు ఉన్నారు, అంటే ఇక్కడ మీ అభ్యర్థి. ఇక బీఆర్ఎస్ అభ్యర్థి వచ్చేసరికి నామ నాగేశ్వరరావు గారు. ఎవరికి ఇక్కడ విన్నింగ్ ఛాన్స్ ప్లస్ ఉంది, ఎవరికి మైనస్?
ఖచ్చితంగా విన్నింగ్ ఛాన్స్ అయితే tandravinodrao గారికి ఉందండి. ఎందుకంటే ఖమ్మం ప్రజలు ఒక కొత్త తరాన్ని చూస్తున్నారు. నామనాగేశ్వరరావు గారు చూసుకుంటే చాలా టర్ములు చూసారు, వాళ్ళు చాలాసార్లు పోటీ చేశారు. పార్టీలు జెం జెండాలు మారుస్తూ వస్తున్నారు కానీ పోటీ మాత్రం తనే చేస్తూ వస్తున్నారు. నామనాగేశ్వరరావు గారు అనేది గెలవడం అసంభవం. ఇంకా కాంగ్రెస్ విషయానికి వస్తే వాళ్ళు అసలు వ్యక్తినే అభ్యర్థినే డిసైడ్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇంకా వాళ్ళు ఎక్కడ విన్నింగ్ దాకా వెళ్ళిపోతారు? దేశం ఇది ఓన్లీ దేశం కోసం ఆలోచించే ఓట్లు కాబట్టి బీజేపీకే ఛాన్స్ ఉన్నాయి. తాండ్ర వినోద్ గారు అధిక మెజార్టీతో గెలవబోతున్నారు.
ఓకే, ఇక్కడ మహిళల సపోర్ట్ లోకల్ ఎట్లుంది మేడం?
చాలా ఎక్కడికి వెళ్ళిన మహిళలు నిజంగా అనకూడదు కానీ చాలా ముందుకొచ్చి వాళ్ళంతటా వాళ్ళు ముందుకొచ్చి రిజర్వేషన్ విషయంలో చాలామంది మహిళలకు అవకాశం వస్తుంది. రేపు మేమున్నాము మహిళలము, మేము బీజేపీకి ఓటేస్తాము, ఎన్ని రోజులు అందరి చేతిలో మోసపోయాము, ఈసారి మాత్రం మేము బీజేపీకే ఓటేస్తామని వాళ్ళు ముందుకొచ్చి చాలామంది చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు వంద రోజుల పరిపాలన కాంగ్రెస్ ఎట్లుంది మేడం?
వంద రోజుల పరిపాలన కాంగ్రెస్ది అంటే ఎవరి చిన్న ఎట్లా అంటే విలేజ్లో ఉన్న మహిళల్ని అడిగినా చెప్తారు. అది ఎట్లా అంటే మోసం, కళ్ళబుల్లితంగా ఏంటంటే మసిపూసి మారేడుకాయ చేసినట్టు మేము అది ఇచ్చినాం మేము ఇది ఇచ్చినాం అంటారు. కానీ ఒక బస్సు ఫ్రీ బస్ అనేది చూపించి నాకు తెలిసి మహిళల గౌరవాన్ని తగ్గించారని అనిపిస్తుంది. ఇదివరకు ఒక మహిళ బస్ ఎక్కిందంటే చిన్న కానీ పెద్ద కానీ తనకి గౌరవించి సీటు తనకి కాలు ఒకవేళ ఫుల్ రష్ ఉన్నా సరే జెంట్స్ ఖాళీ చేసి మహిళకు సీట్ ఇచ్చేవాళ్ళు. ఇక్కడ ఏం జరుగుతుంది, మహిళల గౌరవం దెబ్బతీసే ప్రయత్నం జరుగుతుంది. అరే ఎప్పుడో మనం ఏడాదికి ఒకసారి ఊరికి పోతాం, ఏడాదికి ఒకసారి ఊరికి పోయే దానికోసం వాళ్ళు ఫ్రీ బస్ అని ఇచ్చి మహిళ గౌరవాన్ని తగ్గించడం తప్ప జరిగేదేం లేదు. ఇంకా ఏమేమో పెట్టారు, అవన్నీ కూడా ఎక్కడ జరిగి ఆచరణలో ఉన్నట్టయితే ఎక్కడ కనపడట్లేదు మాకైతే.
ఇప్పుడు ఆరు గ్యారంటీలో నాలుగు గ్యారంటీలు ఇచ్చారని చెప్తాను, దీనిపై మీ స్పందన ఏంటి మేడం?
అసలు ఎక్కడ ఇప్పుడు అక్కడ మొన్న ఏదో మేము ప్రచారానికి ఒక ఊరు వెళ్ళినప్పుడు అక్కడ చెప్తున్నారు లాస్ట్ మంత్ ఏదో జీరో బిల్ వేసారంట, ఈ నెల వచ్చేసరికి ఎలక్షన్ కోడ్ ఉందని ఆ లాస్ట్ మంత్ కూడా కలిపి ఈ నెలలో యాడ్ చేశారంట. ఇట్లా ఎన్ని మోసాలు చేస్తూ ఉంటారు కాంగ్రెస్ గవర్నమెంట్. వాళ్ళకి కావాల్సింది ఒకటే, కాంగ్రెస్ వాళ్ళకి మేము అధికారంలో ఉండాలి, కుర్చీలో కూర్చోవాలి, పరిపాలించాలి. అంతకు మించి ప్రజలకి న్యాయం చేయాలని ఏ కోశాన కూడా కాంగ్రెస్లో ఉండదు.
నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఎనిమిది స్థాన ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారని చెప్తున్నారు. దీనిపై మీ స్పందన ఏంది మేడం? నిజంగా టచ్లో ఉన్నారంటారా?
అసలు మాకేం అవసరం, మేము దేశంలో రా వచ్చాము, ఉన్నాము, ఉండబోతున్నాము. అది ఎవరిని అడిగినా చెప్తారు. మేము ఒకరికి వెళ్ళాల్సిన అవసరం మాకేముంది, వస్తే గిస్తే వాళ్ళు వస్తారేమో, మేము ఏ రోజు వెళ్ళము.
నిజంగా వాళ్ళు నిజంగా టచ్లో ఉన్నారంటారు?
ఇంపాసిబుల్. బీజేపీ కార్యకర్తను కూడా వాళ్ళు తీసుకోలేరు.
ఇప్పుడు మొత్తానికైతే ఇక్కడ ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మేడం వినోద్ వినోద్రావుకి?
మెజార్టీ అయితే భారీ మెజార్టీ వస్తుంది, ఎంత లేదన్నా యాభై వేల మెజార్టీ పైన వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
Okay madam.
Thank you అండి.